మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండద్దు. వేషధారణ అంటే ఏంటండి మనకు తెలుసు కదా, పైకి ఒకలాగా లోపలికి ఒకలా. కొంతమంది ప్రార్థన చేస్తారంట. ప్రార్థనలో వేషధారణ కలిగి ఉండడం అంటే ఏంటి? ప్రార్థనలో వేషధారణ అంటే ఏంటో చెప్పమంటారా? చిన్న ఎగ్జాంపుల్. మన శత్రువుని మన పక్కనే ఉన్నారనుకోండి, వాళ్ళని దీవించు అని బయటకు ప్రార్థన చేస్తారు. కానీ మనసులో మాత్రం అబ్బో వాళ్ళకి వద్దు ప్రభా, ఆశీర్వాదాలు వద్దు, దీవెనలు వద్దు, వాళ్ళు నన్ను అంత బాధ పెట్టారు, ఇంత బాధ పెట్టారు, వాళ్ళు క్షీణించిపోవాలి కానీ వారు మాత్రం వర్ధిల్లకూడదు. కానీ పక్కన ఉన్నారు కాబట్టి, సే ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ కోడళ్ళు కొంతమంది ఉంటే అత్తగారు పెట్టిన పోరుకి, అత్త పెట్టిన బాధలకి ఆ ముందేమో అత్త నువ్వు చాలా బాగుండాలంటారు, కానీ మనసులో ఏమో వేరేలా కోరుకుంటా ఉంటారు. ప్రార్థనలో వేషధారుల వలె ఉండొద్దు అంటే ప్రార్థనలో పైకి చేసే మాటలు ఒకటి, బట్ అంతరంగం కోరుకునేది ఒకటి. అది ఒక అంశం అయితే, మరొక అంశం ఏంటంటే ప్రార్థన దేవునికి చేస్తున్నా ప్రార్థన చుట్టుపక్కల ఉన్నవారు చూడాలి అన్నట్లు చేస్తారనమాట. ఇప్పుడు చుట్టుప్రక్కల